ఆల్వేస్ మా వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. సో మీ చిట్టిబాబు ఎక్కడ?
మా చిట్టి బాబు మంచి రెస్ట్ తీసుకుంటున్నాడండి.
రెస్ట్ తీసుకుంటున్నాడా? సో బయటికి తీసేయాలి తొందరగా, మరి వచ్చేయమని చెప్పండి.
తీసాను. ఓకే అండి, ఓకేనా? ఓకే అండి. మీరు మ్యాజిక్ చూస్తారా? మీ ఫస్ట్ మా చిట్టి బాబు చూడాలనుకుంటున్నారా?
నేనైతే చిట్టిబాబు కోసం వెయిట్ చేస్తున్నాను. నేను చిట్టిబాబు ఫ్యాన్ అనమాట.
ఓకే అండి, రైట్. 1 2 3 గో.
3 గో. చిట్టిబాబు అంటే నాకు ఈ సినిమా గుర్తొస్తుంది, లైక్ రంగస్థలం చిట్టిబాబు. మరి నీ పేరు రంగస్థలం చిట్టిబాబునా?
యా,
రామ్ చరణా నువ్వు?
నా పేరు చిట్టి బాబు.
ఓకే, సో నీకు ఏమి ఇష్టం? సమంత ఇష్టమా దాంట్లో?
అవును, సమంత అంటే ఇష్టం నాకు. నాకు సిగ్గైతుంది,
ఎందుకబ్బా?
నేను అన్నయ్య చూస్తున్నారు.
ఓకే, నీ గురించి చెప్పు.
నా పేరు చిట్టి బాబు, మా డాడీ పేరు ఇంజనీలు.
ఓకే, ఇంజనేలా?
ఇంజనీలు.
ఇంజనేలా? ఆంజనేలా? ఇంజనేలా?
ఇంజనీలు.
ఇంజనేలు. ఓకే, నువ్వేం చేస్తుంటావు?
నేను ఎయిర్వేస్లో పనిచేస్తా.
ఓకే, తెలీదు, చెప్పు.
అంటే తెలుసా? గాలి తిరుగుతుంటా,
ఓకే, గాలికి తిరిగి
పడుకుంటా,
పడుకుంటావా? సో మా వ్యూయర్స్ కోసం ఏం చేస్తున్నావు ఈరోజు?
పాటలు పాడతా.
పాడు, ఏం పాట పాడతావు?
నాకు రామ్ చరణ్ అంటే ఇష్టం.
సరే, రామ్ చరణ్ పాట పాడు.
బంగారు కోడి పెట్ట,
బంగారి కోడి పెట్ట.
నేను 100 పెట్ట.
అరే నన్ను తిడతావారా బంగారు కోడి పెట్ట అని? నీ సంగతి ఇలా కాదు కానీ ఇంటి పైన చెప్తాను.
ఏం చేస్తావు?
ఏం చేస్తాను? నీ డొక్క చింపేస్తాను.
నేను ఊరుకుంటాను,
ఊరుకోకపోతే ఏం చేస్తావు?
కుట్టుకుంటాను.
ఓహో, నువ్వు డాలు కదా, కుట్టుకుంటావా? సరే, మన కోసం మేడం గారు వచ్చారు కదా, మరి మాట్లాడు.
Hi, my name is Hima.
Hi, నువ్వేం మాయ చేసావో కానీ.
Hi.
అయ్యో, మీ స్మైల్ బాగుందండి,
Thank you so much.
నాకు సిగ్గవుతుంది.
అయ్యో సిగ్గుపడకు, చెప్పు. నువ్వు ఇంకా అల్లు అర్జున్ పాట పాడుతా ఉంటా కదా, పాడు పాడు,
అల్లు ఫ్యాన్స్ డైలాగ్ చెప్పనా?
డైలాగ్ చెప్పు.
పుష్ప తగ్గేదిలే
వావ్,
తగ్గేదిలే.
Okay, మరి ఇంకా మరి ప్రేక్షకుల కోసం ఇంకేం చెప్తావు?
super super.
చాలా మాట్లాడుతున్నాయ్యా.
చాలా మాట్లాడతావా? సరే మాట్లాడు. మరి అందరికోసారి ప్రేక్షకులందరికీ ఇప్పుడు ఈవినింగ్ అవుతుంది కాబట్టి good evening ladies and gentlemen.
Good evening ladies.
What about gentlemen?
I not interested.
అచ్చా, మనం ఆడవాళ్ళని గౌరవించుకోవడం సంప్రదాయం కాబట్టి మోడు అలా చెప్పాడు.
అవును.
Wow, super Chittibabu, నాకు నువ్వు నాకు చాలా నచ్చావు.
ఓ thank you, సిగ్గవుతుంది.
అయ్యో సిగ్గైతుందంట చిట్టిబాబుకి, నాకు కూడా సిగ్గైతుంది నువ్వు అలా అంటుంటే.
Thank you.
Okay, ఇంకా ఏం చేస్తావు చెప్పు, డైలాగ్ ఏమైనా చెప్తావా?
ఓ చెప్పను.
చెప్పు.
నాకు సిగెత్తుంది.
సరే, డైలాగ్ చెప్తావా మరి మాట్లాడతావా?
మాట్లాడుతున్నాయ్యా.
మాట్లాడతావు. సరే చిట్టి బాబు, మీకు బ్రదర్ సిస్టర్స్ ఉన్నారా?
ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు?
11 మెంబర్స్.
ఓ 11 మెంబర్సా? మరి అందరు మ్యారేజ్ అయిందా?
ఒక్కరు కాలేదు.
ఎవరికి? అన్నయ్యకా?
కాదయ్యా.
తమ్మునికా?
కాదు.
మరి ఎవరు మ్యారేజ్ కాలేదు?
మా డాడీ కాలేదయ్యా.
మీ డాడీ కాకపోతే అందరు ఎట్లా ఉంటారా?
Advance booking.
అలా కాదు, నేటి బాల బాలికలే రేపటి బావి వాత పౌరులు.
కాదయ్యా, భార్యాభర్తలు.
ఏంటి?
సూపర్ సూపర్ చిట్టిబాబు, ఇదైతే ఎగ్జాక్ట్లీ నిజం. ఇంకా ఏం చేస్తావు?
ఇంకానా మా గురుగారు మాట్లాడతా.
మా గురుగారితో అంటే నాతో మాట్లాడతావా? ఏం అడుగుతావు?
నువ్వేం చదువుకున్నావు?
నేనా ఎక్కువ చదువుకోలేను, పీజీ చేశాను.
నీకంటే ఎక్కువ చదువుకున్నావు.
నాకంటే ఎక్కువ చదువుకున్నా. ఏం చదువుకున్నావు?
ఎల్కేజీ.
అబ్బో ఎల్కేజీయా?
ఎల్కేజీ చాలా పెద్ద చదివే చదివావు.
ఎల్కేజీ అంటే అదే పెద్దరా?
ఎంఏ అంటే 2 అక్షరాలు.
ఎంఏ అంటే? ఎంఏ అంటే 2 అక్షరాలు.
ఎల్కేజీ 3 అక్షరాలు అయ్యా.
ఎల్కేజీ అంటే? ఓకే, ఎల్కేజీ అంటే 3 అక్షరాలు. ఓహో, నీ అక్షరాలు చదువా, చాలా గొప్పగా ఉంది. సరే, ఇలా చాలా బాగా మాట్లాడుతున్నావు. మరి అందరికి కూడా ఒకసారి నమస్కారం చెప్దాం. అందరికి నమస్కారాలు.
కొందరు నమస్కారాలు.
సరే, గుడ్ ఈవినింగ్. ఇందాక లేడీ చెప్పావు కదా, మరి జెంటిల్మెన్ కూడా వాళ్ళు ఫీల్ అవుతారు కదా, మనం కూడా చెప్దాం. Good evening gentleman.
Good evening mental man.
Gentleman.
Mental మ్యానా? Gentleman కాదంట, మెంటల్ మ్యాన్ అంట.
అలా కాదురా, జెంటిల్మెన్ అనాలే.
ఓకే చిట్టిబాబు,
ఓకే, మరి మ్యాజిక్ చూస్తావా?
Oh
మ్యాజిక్ చూద్దాం ఇప్పుడు. నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో.
thank you,
Okay, thank you, bye Chittibabu, bye bye.
bye. ఇక్కడ బాయ్.